నమస్తే, నేను మీ Lakshmi. Welcome back to our channel Y R kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి గోదావరి చేపల పులుసు ఎలా చేయాలో, కావాల్సిన పదార్థాలు ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాము. ముందుగా మనం ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసుకుని వాటిని నూనెలో వేయించుకోవాలి దోరగా. అవి దోరగా వేగిన తర్వాత మనం వాటిని అలా పక్కన పెట్టి ముందుగా మనం చింతపండు నానబెట్టుకోవాలి, చింతపండు గుజ్జు. ఎందుకంటే చేపల పులుసుకి మనకు కావాల్సింది బాగా చింతపండు పులుసు. ఇవి వేగిన తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత మనం చేపలకి ముందుగా కారం పట్టించి వాటిలో ఉప్పు కూడా తగినంత వేసుకుంటూ వాటిని పక్కన పెట్టుకున్న వాటిని తీసుకొచ్చి ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత వాటిలో చేపలని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేపలని ఒక్కొక్కటిగా తీసుకుంటూ జాగ్రత్తగా వేసుకుంటూ ఉండాలి. మా అమ్మమ్మ గారి చేతి వంట అంటే మాకు చాలా బాగా ఇష్టం మాకు. ఎందుకంటే ఆవిడ వంట చేసిందంటే ఎలాంటి చేప అయినా సరే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. అందులోనే మనం తీసుకున్న చేప వంజి కాబట్టి వంజిలో ఒకటి సింగిల్ ముళ్ళు ఉంటుంది. ఆ సింగిల్ ముళ్ళు ఉండడం వలన నోట్లో పెట్టుకుంటే వెంటనే కరిగిపోయేలా ఉంటుంది చేప, అంత బాగుంటుంది. మొత్తం చేపలన్నీ కూడా దాంట్లో వేసిన తర్వాత మనకి కొంచెం వాటర్ మిగులుతుంది కదా, వాటర్ని కూడా దాంట్లో వేసుకున్న తర్వాత మొత్తం చేపలన్నింటిని కూడా ఒకసారి అలా కలుపుకోండి. ఒక్కదాని మీద ఒకటి పడుకోకుండా మనం ఎక్కువగా నలిగిపోకోకుండా చేపలను చాలా పదిలంగా మనం కుకింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే చేపల కూర అనేది చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఆ స్మూత్నెస్ని అలాగే ఉండనివ్వాలి. చేప ఉడికిన తర్వాత గట్టి పడుతుంది చేప, చాలా బాగుంటుంది ఈ చేపల పులుసు అయితేనే. మీలో ఎవరైనా సరే ఈ వంజుల కూరని ట్రై చేయాలనుకుంటే కూడా మనం ఏ రకంగా ప్రిపేర్ చేస్తున్నామో దాని ప్రకారంగానే మీరు చేస్తే కనుక చాలా బాగుంటుంది. మనం మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనం తగినంత వాటర్ పోసుకోవాలి. తగినంత వాటర్ పోసుకున్న తర్వాత ఆ చేప పులుసుని ఏ రకంగా అయితే మనం ఉడికిస్తున్నామో చాలా టేస్టీగా చాలా స్పైసీగా ఉంటుందండి. దాన్ని ఇలాగ తెడ్డితోటి బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో తగినంత ఉప్పు తగినంత కారం వేస్తాం కదా, ఒకసారి మనం టేస్ట్ చేయాలి. ఎందుకంటే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోనియా లేదా అనేసి ఒకసారి చూస్తే కనుక అవి సరిపోకపోతే మళ్ళీ మనం కొంచెం దాంట్లో కొంచెం కారం యాడ్ చేసుకోవడమో లేదంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవడమో జరిగిన తర్వాత తగినంత వాటర్ పోసుకున్న తర్వాత చాలామంది ఈ చేపల కూరలను మసాలాలు అవి వేస్తారండి. మా గోదావరిలో గోదావరి చేప వండేటప్పుడు మా పద్ధతి ఏంటంటే ఇలాగా చింతపండు గుజ్జు ముందుగా మనం నానబెట్టుకున్న దాన్ని బాగా పిసకాలి. బాగా పిసికిన తర్వాత ఆ చేపల కూర ఎలా ఉందో ఒకసారి చూసిన తర్వాత మనం వేసుకున్న వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ చింతపండు పులుసు అనేది దాంట్లో పోసేసుకోవాలండి. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత బాగా ఎక్కువసేపు ఉడికించాలి. ఉడికించిన తర్వాత చేప మొత్తం కూడా అయిపోయిన తర్వాత చేప బాగా ఉడికిన తర్వాత చాలామంది మసాలాలు కట్టేస్తూ ఉంటారు, అలాంటివి ఏమి వేయకూడదు. జీలకర్ర ఒకటి వేసుకోవాలి. జీలకర్రని బాగా దంచుకోవాలి. బాగా దంచిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దాంట్లో వేసి మొత్తం జీలకర్ర వెల్లుల్లి మొత్తం కూడా బాగా దంచుకోవాలి. దంచిన తర్వాత మొత్తం మనం ఉడికించిన కూర మొత్తం నీళ్ళన్నీ కూడా కొంచెం బాగా ఇంకిన తర్వాత పులుసు బాగా అయిన తర్వాత దాంట్లో మనం జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ను చేపల కూరలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసినట్లయితే కనుక మనకి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. రెడీ అయిపోయింది చేపల పులుసు అయితేని. ఈ చేపల పులుసు కూర మీకు నచ్చింది అనుకుంటే కనుక మనకి ఒక లైక్ చేయండి. నేను మరి ఇంట్రెస్టింగ్ వీడియో తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు.